హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈ వీడియో అయితే పాపాల స్కూల్కి అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే ప్రోగ్రెస్ కార్డు మీద సంతకం పెట్టడానికి స్కూల్కి రమ్మని చెప్పారండి. అందుకని చెప్పేసి వెళ్తున్నాను. మా ఆయన అయితే షాప్ దగ్గర ఉన్నారు, ఇంకా నేనే వెళ్తున్నాను అనమాట. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏమనిపించిందో చివరి వరకు చూసి కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇంకా బయలుదేరి షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడే ఆటోలు సెంటర్ అనమాట మాకు. సెంటర్ దగ్గర మా షాప్ ఉంది. సెంటర్లో ఆటోలు ఆగుతాయి. అక్కడ ఆటోలు ఎక్కేసి వేరే ఊరు వెళ్ళాలి. ఒక ముప్పై కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది మా పాప స్కూల్కి అనమాట. ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను కదండి, ఫ్యాన్సీ షాప్ అయితే ఉంది మాకు అని చెప్పేసి. అంటే మాకంటే మాకు కాదులేండి, ఫస్ట్లో నేనే పెట్టుకున్నాను, తర్వాత మా అత్తయ్యలకి అయితే అప్పు చెప్పేశాను. ప్రజెంట్ అయితే మా అత్తయ్యలే చూసుకుంటున్నారు. కానీ అప్పుడప్పుడు మా ఆయన వెళ్ళి కూర్చుంటారనమాట షాప్లోని, మా అత్తయ్య ఖాళీ లేనప్పుడు. మా ఊరు మొత్తం చూడండి, ఉరిచెట్లు కొండలు మధ్యలో ఊరు అనమాట. తిన్నంగా కనిపించి వినాయకుడి గుడి అనమాట. తర్వాత చీర ఆటో అయితే ఎక్కేసాను. ఆటో ఎక్కిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ ముప్పై కిలోమీటర్లు ఉంటాయి పాపల స్కూల్కి అని చెప్పాను కదా. స్కూల్కి వచ్చిన తర్వాత నేను ఏదో ఆలోచించుకుంటా స్కూల్కి కొంచెం ఎదరికి వెళ్ళిపోయాక దిగాను. మళ్ళీ పిల్లల్ని ఎత్తుకొని సగం దూరం నడాలి. ఇక్కడ ఈ చివరి నుంచి ఆ చివరి కారు ఇది కనిపిస్తుంది కదా, ఆ చివరి వరకు స్కూలే అండి. మొత్తం ఇదంతా స్కూలే, చాలా పెద్ద స్కూల్ అనమాట, చింతపల్లి. మా తండ్రి స్కూల్కి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత సిస్టర్ గారు లేరు, కూర్చోండి అమ్మా అని చెప్పేసి అన్నారనమాట. అంటే టీచర్ వచ్చిన వరకు కూర్చోమని చెప్పారు. అందుకని నేను కూర్చొని ఉన్నాను. ఈలోపు పిల్లలకైతే ఇంటర్వెల్ అయితే కొట్టేశారు. ఇంటర్వెల్ కొడితే ఏమో అప్పుడు మా పాప వచ్చి వాళ్ళ చెల్లిని ఎత్తుకొని ఆడిపించింది చాలాసేపు. మా పాపతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు వాళ్ళ చెల్లిని చూడడానికి. ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, పాప అయితే అక్కల ఇంటికాడ ఉంది చదువుకుంటుందని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ వెళ్ళి పిల్లలందరూ వెళ్ళిపోయినా సరే మా పాప మాత్రం నన్ను వదిలైతే అస్సలు వెళ్ళట్లేదు. ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా నేను చాలాసేపు నా దగ్గర ఉండి ఏడుస్తుంది, నేను వస్తాను ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళు ఇంటికి తీసుకెళ్ళు అని. అంటే హాస్టల్లో వదిలేసి వెళ్తే ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తుంది అనమాట. ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి చాలాసేపు బతిమలాడి ఆఖరికి పంపించాను అనమాట. చూసారు కదా, పిల్లలందరూ వెళ్ళిపోయాక ఒక్కరితే వెళ్తుంది. తర్వాత జాయిగా నచ్చ చెప్పి నేనైతే ఇంటికైతే అంటే అక్కల ఇంటికైతే వెళ్తున్నాను. ఎందుకు అక్కల ఇంటికి వెళ్తున్నానంటే ఏడ్చిందని చెప్పాను కదండి. నేను దేమ్మాల ఇంటికి వెళ్తాను, నువ్వు సాయంత్రం వచ్చే నేను వెళ్తాను కదా, ఇంకెందుకు మళ్ళీ ఇప్పుడు క్లాస్ పోద్ది అని చెప్పేసి బతిమలాడి క్లాస్కి అయితే పంపించాను అనమాట. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు చూస్తున్నారు కదా, ఎంత అప్పుగా అంటే ఎక్కువ హైట్లో ఉంది కదా. నడ్డానికి అయితే పాపను ఎత్తుకొని నాకైతే ఆవేశం వచ్చేసింది. చాలా పెద్ద స్కూలు, అదంతా చాలా దూరం నుంచి నడిచినట్టు అనిపిస్తుంది. తర్వాత అక్కల ఇంటికి అయితే ఆటో ఎక్కేసాను. ఆటో ఎక్కిన తర్వాత చిన్న బళ్ళు ఉంటాయి కదండి, అక్కడ కూర్చున్నానని చెప్పేసి షేర్ ఆటో అయితే ఇలా ఇదే బెనిఫిట్ అనమాట. బాగానే ఎత్తుకున్నారు వాళ్ళు ఎవరో, కానీ మా పాప ఎవరి దగ్గరైనా బాగానే ఉండిపోతుంది, సాధారణంగా ఏడుస్తలేదు.
సగం దూరం వెళ్ళాక వాళ్ళు దిగేశారు, సీట్ అయితే దొరికిందనమాట. ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను ఆటోలోని. ఇక్కడ ఎక్కడ చూసినా మా ఏజెన్సీలోని అన్న సందర్భాలు బాగా జరుగుతున్నాయి. వినాయకుడు చిన్న చిన్న ఊర్లలోని సింగిల్గా వినాయకులు పెట్టేసుకుంటారు, అన్న సందర్భం కూడా పెడతారు. ఇంకా మా అక్కల ఊరైతే ఎంట్రన్స్లో అనమాట, పెదవలస ఊరి పేరు. సంత అయితే జరుగుతుంది ఆ రోజు, సూపర్ జరుగుతుంది. చాలా పెద్ద సంత, దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ ఉంటుంది సంత మొత్తం చూసుకుంటే. అంత పొడవు, అన్ని కొట్లు ఉంటాయి, చాలా సామాన్లు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, రేట్లు కూడా పెద్ద రేట్లు కూడా ఉండవు అనమాట. మా ఏజెన్సీలో కంపల్సరీగా ప్రతి ఊరికి సంత అయితే జరుగుతుందండి. చిన్న చిన్న ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి మరి మధ్యలో ఏ ఊర్లో సంత జరుగుతుందో ఆ ఊరు వచ్చి బాగా కొనుక్కుంటారు. చాలా పెద్దది, చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఇంక ఈ వస్తువు దొరకదు అన్న ఏముండదు, ప్రతి ఒక్కటి దొరుకుతాయి అనమాట. నేను ఆటోలో ఉండి తీయడం వల్ల స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. బట్టలు గట్టా అన్నీ దొరుకుతాయండి, చాలా బాగుంటాయి. రేట్లు కూడా చాలా తక్కువ కాస్ట్లోనే ఇస్తారనమాట మాకైతే. ఇంకా పాప ఒళ్ళో ఉంది కదా, కొంచెం జాయిగా ఇటు అటు వీడియో అయితే తీసాను. అవన్నీ స్లో మోషన్లో పెడుతున్నాను అనమాట. అంటే ఫాస్ట్గా తీ ఆటో ఫాస్ట్గా వెళ్ళిపోద్ది కదా, అలా పెడితే మీకు కొంచెం నీట్గా కనిపించదు కదా అని చెప్పేసి స్లో మోషన్లో పెట్టి వీడియో అయితే ఎడిటింగ్ చేసుకున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ చేసినప్పటికీ పాప అయితే ఇంటికి వచ్చేసిందండి. ఎలా వచ్చింది, ఎలా తీసుకొచ్చానో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదండి టీచర్ డే రోజు. ఆ వీడియో చూసుంటే మీరు డౌట్ రావచ్చు, పాప ఇంటికాడే ఉంది కదా అని చెప్పేసి. వచ్చిన తర్వాత ఒక వారం తర్వాత నేను అప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టాను అనమాట. ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో ఎందుకు లేట్గా అప్లోడ్ చేస్తున్నానంటే వినాయక చవితి వీడియోస్ ఉండిపోయాయి కదండి, అవి అప్లోడ్ చేసాక అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి ఎడిటింగ్ చేసుకోలేదు. తర్వాత అక్కాలింటికి వచ్చాకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాను. అక్క బాగాలేదని చెప్పేసి పడుకుంది. పడుకుంటే ఇంక ఫ్రైడ్ రైస్ నేనే చేసుకున్నాను వేడివేడిగా, ఎందుకంటే ఉదయం టిఫిన్ కూడా చేయలేదు, చాలా ఆకలేస్తుంది. ఈ వీడియో అయితే నెక్స్ట్ రోజు అండి. స్నానం చేసి రెడీ అయిపోయాను. మళ్ళీ ఉదయం లేచి, అంటే ఇంటికి వెళ్ళిపోదారు ఆ ఒక్కరోజు ఉన్నాను అనమాట. ఉదయం లేచి అయితే వెళ్ళిపోదారని చెప్పేసి రెడీ అయిపోయాను. ఇదిగో మా పాప చూసారు కదా, మా పాపని తీసుకొని వెళ్తున్నాను అనమాట. అంటే వస్తాను వస్తానని ఏడుస్తుంది. నేనైతే ఫ్రీ బస్ అయితే అదే ఫస్ట్ టైం అండి ఎక్కడం, నాకు కూడా తెలీదు. ఆధార్ కార్డు లేదు, ఫోన్లో ఉంది చూపించాను. అలా చూపించకూడదమ్మా, డైరెక్ట్గా చూపించాలి, మీరు ఆధార్ కార్డు పట్టుకునే రండి పాల నుంచి అని అయితే చెప్పారు. మా ఊర్లో ఏజెన్సీ అని చెప్పాను కదండి, మొత్తం కొండలే ఎక్కువ కనిపిస్తాయి. జర్నీ చేసినంతసేపు కొండలు ఎక్కువ కనిపిస్తాయి. సగం దూరం వచ్చాక ఆ బస్సు దిగేసి మళ్ళీ వేరే ఆటో ఎక్కాలన్నమాట. ఒక రెండు ఆటోలు అయితే కంపల్సరీగా మారాలి. ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా, నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.